రిలీజ్ చేస్తున్నాం. ఓ my God, snakes అంటే చాలా భయం ఉండే. మున్నాని చూసిన తర్వాత నాకు ఆ భయం కాస్త తగ్గింది కొంచెం. అవును మున్నా గారు, నేను చాలా
రైట్. హే గాయ్స్, అస్సలాము అలైకుం ఎవ్రీవన్, Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు ఫైనల్లీ వచ్చేసినాం. నేను 4 స్నేక్స్ రిలీజ్ చేయడానికి వచ్చిన. 3 వెనమస్ స్నేక్స్ ఉన్నాయి, ఒకటి non venomous snakes, water snake, Indian spectacled venomous cobra. 3 venomous snakes లాంటి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం. రిలీజ్ చేసే ముందు నా ఫ్రెండ్ను మీకు పరిచయం చేయబోతున్నాను. ఇతని పేరు షాదాఫ్. హైదరాబాద్లో నందిపేటలో ఉంటారు. నందిపేట నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయారు ఫ్యామిలీ తోటి. స్నేక్స్ రిలీజ్ చేద్దామని నేను అన్నగారికి మార్నింగ్ కాల్ చేశాను. నన్ను కలవడానికి అక్కడ హైదరాబాద్ నుంచి నందిపేటకు వచ్చారు. వీళ్ళ ఆధ్వర్యంలో నేను స్నేక్స్లన్నీ రిలీజ్ చేస్తున్నాను.
హలో, నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్, కేమ్ చో, కసకాయ్,
వనక్కం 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 వనక్కం
వనక్కం to Munna Snake catcher.
snake catcher.
మా మిత్రుడు నందిపేట వాసి, చాలా మంచి పని చేస్తున్నాడు, చాలా సేవ చేస్తున్నాడు జనాలకి, సొసైటీకి, నేచర్కి, పాములకు, అందరికీ సేవ చేస్తున్నాడు. చాలా మంచి snake rescuer. He is one of the top 10 rescuer in India. 6 లక్షల మంది సబ్స్క్రైబర్స్తో మన ఇండియాలో టాప్ 10 స్నేక్ రెస్క్యూయర్లో ఉండడం మన నందిపేటకి, జిల్లాకి, మన రాష్ట్రానికే గర్వకారణం. నిజంగా చాలా మంచి పని చేస్తున్నాడు, మాకందరికీ గర్వకారణం. ఈరోజు నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మున్నా యూట్యూబ్ ఛానల్ మేము రెగ్యులర్గా వాచ్ చేస్తుంటాం. అతను స్నేక్స్ గురించి, సొసైటీ గురించి, స్నేక్స్తో ఎలా స్నేక్ బైట్ చేస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కాషన్స్ ఇస్తుంటాడు. ఈరోజు నేను చాలా రోజులుగా ఆలోచిస్తున్నాను, కానీ ఈరోజు టైం కుదిరింది కాబట్టి వచ్చాను. ఈరోజు మరి ఉన్న స్నేక్ ఎలా రిలీజ్ చేస్తున్నారు, ఎక్కడ రిలీజ్ చేస్తున్నారు, వాటి హ్యాబిటేట్ ఏరియాలో చూడడానికి నేను వచ్చాను. మీరందరూ చూసి ఎంజాయ్ చేయండి. Thank you.
So friends, ఇప్పుడు ఒక వాటర్ స్నేక్ ఉంది. ఈ వాటర్ స్నేక్స్ అయితే నేను ఇప్పుడు రిలీజ్ చేస్తాను. చెక్కిడి కిల్ బ్యాక్. ఇది కప్ప ఉంది దీని లోపల. దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో ఇక్కడ వాటర్లో రిలీజ్ చేద్దాం. ఇక్కడ వాటర్ ఉన్నాయి. చలో కంటిన్యూ.
ఇది చాలా big size cobra. I think 20 నుంచి 25 ఇయర్స్ ఓల్డ్ ఉంటుందా?
25 20
20 నుంచి 25 ఇయర్స్ ఓల్డ్ కోబ్రా. ఇది పొలంలో రెస్క్యూ చేయడం వల్ల జరిగింది. దీనిని మేము రిలీజ్ చేస్తున్నాం. ఓ my God, దీంతో పాటు ఇంకా వెనమస్ కోబ్రాస్ ఉన్నాయి, వీటిని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. చూడండి, మీరు కూడా చూసి ఆనందించండి. Thank you so much. నాకు స్నేక్స్ అంటే చాలా భయం ఉండే. మున్నాని చూసిన తర్వాత నాకు ఆ భయం కాస్త తగ్గింది, కొంచెం ధైర్యం వచ్చింది.
पकड़ लो.
మా ఫ్రెండ్ రాషిద్ కూడా మాతో ఉన్నాడు.
ये ना छोटा है, ये वो बहुत बड़ा है.
సో ఫ్రెండ్స్, మాతో పాటు మా ఫ్రెండ్ రాషిద్, చిన్ననాటి స్నేహితుడు, ఇతను కూడా వచ్చిండు రిలీజ్కు. సో ఇప్పుడు ఇండియన్ ప్రాక్టికల్ వెనమస్ కోబ్రా నేను ఇది ఎక్కడెక్కడ రెస్క్యూ చేసినానో అది కూడా మీకు చెప్తాను. రిలీజ్లో ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తాను నేను ఎక్కడ రెస్క్యూ చేసినా, ఎక్కడ రిలీజ్ చేస్తున్నామని. సో దీని యొక్క హ్యాబిటేట్ ఏరియా, ఇది రెస్క్యూ చేసింది ఒక పొలంలో రెస్క్యూ చేసిన. ఈ స్నేక్ సుమారు 20 నుంచి 25 ఇయర్స్ ఉంటుంది. దీన్ని కూడా ఇప్పుడు నేను రిలీజ్ చేయబోతున్నాను. Shadab bhai, Indian spectacled venomous cobra.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world. Flying, get on board. We're smiling on top of the world.
हाथ लगाएंगे तो तभी बाइट करता है, जब तक किसी को कुछ नहीं करता। देखिए मैं ऐसा बैठा, वो भी शांत से है।
ముఖ్యంగా మున్నా గారు చెప్పే విషయం ఏంటంటే, పర్యావరణ సమతౌల్యం దెబ్బతినకుండా సమతౌల్యంగా ఉండాలంటే సృష్టిలో ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క ప్రాణి అవసరమే. ప్రతి ఒక్కటి నేచర్కి అవసరమే. ఏదో ఒకటి లేకున్నా కానీ ప్రాబ్లమే. ఈ పాములు కూడా పొలాల్లో, పంట పొలాల్లో ఎలుకల్ని తిని వాటికి చాలా మేలు చేస్తున్నాయి, రైతులకు మేలు చేస్తున్నాయి, పర్యావరణానికి కూడా మేలు చేస్తున్నాయి. ప్రతి ఒక్క ప్రాణి, ప్రతి ఒక్క జీవి చాలా అవసరం నేచర్లో. ఆ పర్యావరణ సమతౌల్యాన్ని కాపాడడానికి మన మున్నా గారు చాలా బాగా పనిచేస్తున్నారు. వారికి మనమందరం ఒక లైక్ వేసుకొని, మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈరోజే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఇలాంటి విషపూరమైన యానిమల్స్లని రెస్క్యూ చేయడం అంటే not a joke. మనకు ఎన్ని లక్షలు ఉన్నా, ఎన్ని కోట్లు ఉన్నా ఇలాంటి వర్క్ ఎవరు చెయ్యరు, సాధారణంగా అయితే ఎవరు చేయరు. పాములను చూస్తే చాలామంది భయపడుతుంటారు. మాట్లాడి రెస్క్యూవర్స్ మా ఫ్యామిలీ, బంధు, పిల్లల్ని అందరినీ ఇడిసబెట్టుకొని మేము మీ ప్రాణాలు కాపాడుతున్నాం, ఇటు వన్యప్రాణుల ప్రాణాలు కూడా కాపాడుతున్నాం. ప్లీజ్ దయచేసి మాట్లాడి రెస్క్యూవర్స్లకు దయచేసి సపోర్ట్ చేయండి.
ఇట్లా అవును మున్నా గారు, నేను చాలా వీడియోస్ చూశాను, మీరు అట్లా క్యాప్ పట్టుకొని ఇట్లా ఎందుకు చేస్తారు?
అంటే దీన్ని డైవర్ట్ చేయడానికి. సో దాని యొక్క హ్యాబిటేట్ ఏరియా అది వెళ్ళిపోతుంది. ఇది కూడా స్నేక్ ఇది పూసంకి వచ్చింది. సో దీన్ని కూడా దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో ఈరోజు రిలీజ్ చేసేస్తున్నాను. Don't try, don't try. చలో దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ కూడా చేసేద్దాం. చలో రైట్ జా. एक एक सांप जाता नहीं सर।
अरे उसके फतना थे ना रे, बड़े सही हाँ थोड़ी देर।
रोड क्रॉस हो रहा क्या?
हो जाता हो जाता.
ఏం సార్? नहीं जा रहा था।
ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఈ పాములని, విషపూరితమైన పాములని జనవాసాల నుంచి పట్టి ఈరోజు నేచర్లో వాటి హ్యాబిటేట్ ఏరియాలో వదిలిపెట్టడం జరుగుతుంది. తన ప్రాణాలకు తెగించి ధైర్యం చేసి ఆ పాముల ప్రాణాలు కాపాడి, జనాల ప్రాణాలు కాపాడి, రాత్రనక పగలనక ఎండనక వాననక ఎప్పుడంటే అప్పుడు ప్రజలని సేవ చేయడానికి ముందుండే మా సర్వర్ గారికి మీరు సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, వాచ్ చేస్తారని, షేర్ చేస్తారని మేము అనుకుంటున్నాము. ఇంకా ఇటువంటి పనులు, మంచి పనులు చేయాలని మేమందరూ ఆశిస్తున్నాము. Okay, thank you so much.
Thank you so much.
జై హింద్, జై భారత్.
జై భారత్.
రఖ్తా హూँ.
అల్లా హాఫీజ్.
అల్లా హాఫీజ్.
Save nature,
Save nature, save snake.
save animals, save animals.
Okay, save animals, save snakes.
Okay, జై Hind. Okay, right.
Right, bye.